భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో హైటెన్షన్ నెలకొంది. సరిహద్దుల్లో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ను భారత్ యాక్టివేట్ చేసింది. అంతేకాదు, రఫేల్ యుద్ధ విమానాలతో భారత్ మిసైల్స్ ఉపయోగించింది. తమ భూభాగంలో ఆరు చోట్ల దాడులు జరిగాయని, ఎనిమిది మంది చనిపోయారని పాకిస్తాన్ అంగీకరించింది. అయితే భారత్ ఆర్మీ చేసిన దాడుల్లో వంద మంది ఉగ్రవాదులు హతమయ్యారని తెలుస్తోంది. ఇక దాడులపై పాకిస్తాన్ అమెరికాకు ఫిర్యాదు చేయగా తమకు అన్ని విషయాలపై సమాచారం ఉందని అమెరికా తెలిపింది. పహల్గాం దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఏకంగా వంద మంది ఉగ్రవాదులను మట్టుబెట్టింది. ఇందుకు సంబంధించిన వివరాలను కాసేపట్లో మీడియా సమావేశంలో భద్రతా దళాలు వెల్లడించనున్నాయి. పక్కా సమాచారంతో ఆత్మాహుతి డ్రోన్లను ప్రయోగించారు. తొమ్మిది ఉగ్ర స్థావరాలపై ఈ డ్రోన్లు విరుచుకుపడ్డాయి.